హాయ్ ఫ్రెండ్స్, నేను మంజుల, హైదరాబాద్ నుంచి. నా ఎక్స్పీరియన్సెస్ ఏఎల్సితో మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను మాస్టర్స్. ఫస్ట్ నేను ఐకేంలో మే మంత్లో జాయిన్ అయ్యాను. ఐకేంలో మేము హరికృష్ణ సార్ మెడిటేషన్స్ చేశాము. తర్వాత ఒకరోజు సునీతా దీదిది మెడిటేషన్ చూసాము. చూసి I ALC గ్రూప్లో జాయిన్ అయ్యాము. ఆ రోజు నుంచి వెళ్ళి త్రీ ఏఎం మెడిటేషన్ స్టార్ట్ చేసాం masters. Really it was so wonder. ప్రతిరోజు కొన్ని ఎక్స్పీరియన్సెస్ తీసుకుంటూనే ఉన్నాము. అండ్ వన్ డే కేమ్, ఏంటి అంటే health issues health issues one of the family member ఎప్పుడో జరగా ఎప్పుడో మాకు తెలియాల్సిన హెల్త్ ఇష్యూస్ మాకు ముందుగానే తెలిసాయి. సో ఇమీడియట్లీ మేము డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము and we got good doctors, right hospital, right suggestions and we started the treatment. చాలా ఎర్లీగా స్టార్ట్ చేశాము. సో ఇది నా లైఫ్లో పెద్ద టర్నింగ్ పాయింట్ మాస్టర్. అప్పుడు నేను అనుకున్నాను త్రీ ఏ మెడిటేషన్స్లో చాలా పవర్ ఉంది. సో ఇలానే జరుగుతూనే ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ ఏంటి అంటే టైం స్పాన్. నేను ఎన్నో గంటలలో చేయాల్సిన పని చాలా తక్కువ సమయంలో చేసేస్తున్నాను. నేను వర్కింగ్ ఏ మాస్టర్స్, మార్నింగ్ మెడిటేషన్ చేసుకుంటున్నాను, స్కూల్కి వెళ్తున్నాను, ఇంట్లో పనులు చేసేసుకుంటున్నాను. సో ఈ టైం స్పాన్ అనేది చాలా తగ్గిపోయింది, కోపం చాలా తగ్గిపోయింది, ఇమోషన్స్ని చాలా కంట్రోల్ చేసుకుంటున్నాను. And one of the best thing is that understanding the partner. So నా లైఫ్ పార్ట్నర్ని, మా హస్బెండ్ని నేను చాలా అండర్స్టాండ్ చేసుకోగలుగుతున్నాను. That is the great achievement in my life. ఇంకొకటి మేనిఫెస్టేషన్స్. ఏదన్నా థాట్ రిలీజ్ చేస్తే చాలు, అది మేనిఫెస్టేషన్ జరిగిపోతున్నాయి. ఇలాంటివి నేను చాలా స్కూల్లో చూశాను, ఇంట్లో చూస్తున్నాను. అనుకోవడం ఆలస్యం, అది మేనిఫెస్టేషన్స్ అయిపోతున్నాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ షేర్ చేయాలి అంటే నా ఫ్రెండ్ లక్ష్మీనందన విహారీ మ్యామ్తో నేను ఒక రోజు కాల్ చేశాను. కాల్ చేసేసి నేను సునీతా దీది గురించి చెప్పాను. సునీతా దీది is my గురు, నా గురు. ఆ గురువుని ఒక్కసారన్నా నేను చూడాలి, నేను వెళ్ళి పూణే కన్నా వెళ్ళి చూడాలి, లేకపోతే తను మా ఇంటికి రావాలి అన్న ఒక థాట్ని నేను రిలీజ్ చేశాను. అది చేయడం ఏంటో కానీ on thirty eighth November Sunita Didi మా ఇంటికి వచ్చారు. బా మహావతార్ బాబాజీ సెలబ్రేషన్స్ మా ఇంట్లో పిరమిడ్లో జరిగాయి. అది అసలు గ్రేట్ వండర్ మాస్టర్స్. ఇంకా ద- నా ఎమోషన్స్ని నేను కంట్రోల్ చేసుకోలేకపోయాను. ఇంకొకటి ఏంటి అంటే అవేర్నెస్. అవేర్నెస్, ఏ పని చేసినా అవేర్నెస్తో చేస్తున్నాను. ఏం మాట్లాడాలనుకున్నా అవేర్నెస్తో మాట్లాడుతున్నాను. ఇంకా లిమిటెడ్ స్పీకింగ్ మాస్టర్స్. అత్యవసరంగా ఏది మాట్లాడట్లేదు, మాట్లాడాలా అంతే, అక్కడి వరకే మాట్లాడుతున్నాను. ఇంకా ఎనర్జీస్, ఫుడ్లో ఎనర్జీస్ని I was able to identify. స్కూల్లో ఎవరైనా ఫుడ్ తిన్నప్పుడు నాలో ఎనర్జీస్ ఎలా వస్తున్నాయి, నేను ఎలా రియాక్ట్ అవుతున్నాను, సో నేను సెన్స్ చేసుకోగలుగుతున్నాను. అదే ఫుడ్ నేను ఇంట్లోనే మా ఇంటి ఫుడ్ తిన్నప్పుడు ఆ ఎనర్జీస్ ఎలా ఉంటున్నాయి, అప్పుడు నా రియాక్షన్ ఎలా ఉంటుంది అనేసి తెలుసుకున్నాను. అప్పుడు నేను వేరే వాళ్ళ ఫుడ్ని అవాయిడ్ చేయడం మొదలు పెట్టాను. Thank you masters.